హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో వాటర్ వస్తున్నాయి అనమాట. దానిలో భాగంగా రా వాటర్ని ఎస్ఎస్ ట్యాంక్కి కొట్టుకుందామని చెప్పేసి మొత్తం రిపేర్లు అవి ఏమైనా ఉంటే చేసుకుంటున్నాం అనమాట. దానిలో భాగంగా old two two forty H P pump room open చేసి చూడగా ఏమైనా సామాన్లు ఏమైనా పనికి వస్తాయో లేదో అనుకుంటే, ఏమైనా ఉంటే క్లీనింగ్ క్లీనింగ్ అన్నీ చేద్దాము, జలహారతి ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నామని చెప్పేసి దానిలో భాగంగా పాతది ఓల్డ్ పంప్ రూమ్ ఓపెన్ చేయగా దాంట్లో పనిచేయకుండా ఉండే పాత టూ ఫార్టీ హెచ్పి సుమారు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో అలాగా కొన్ని కనపడకుండా పోయింది. వెంటనే తెలిసిన వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగినది. టూ ఫార్టీ హెచ్పి మోటార్ ఒకటి, అలాగే సెవెంటీ ఫైవ్ హెచ్పి మోటార్ ఒకటి, రెండు కనపడకుండా పోయినాయి అన్న. ఒకసారి మేము అవి కొటేషన్లు తీసుకొని చెప్పాల్సి వస్తుంది అనమాట. డైరెక్ట్ మనకైతే రేట్లు ఎక్కడ దొరకవు. కంపెనీ వాళ్ళని అడిగి కొటేషన్లు తీసుకుంటే దాని రేట్లను మేము చెప్పగలం. అదే ఇంకా వర్కర్స్ అందరూ అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళని సిఐ గారికి కానీ కంప్లైంట్ చేస్తే ఎవరెవరు ఎప్పుడెప్పుడు డ్యూటీలు చేస్తున్నారు, ఏ విషయాలు అవన్నీ మాకు కొంచెం డీటెయిల్గా ఇమ్మని అడిగారనమాట. దానిలో భాగంగా పోయి ఆ డీటెయిల్స్ అన్ని సేకరించి మళ్ళీ వాళ్ళకి అందిస్తామని చెప్పి చెప్పేశామన్నమాట. హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో వాటర్ వస్తున్నాయన్నమాట. దానిలో భాగంగా రా వాటర్ని ఎస్ఎస్ ట్యాంక్కి కొట్టుకుందామని చెప్పేసి మొత్తం రిపేర్లు అవి ఏమైనా ఉంటే చేసుకుంటున్నాం అనమాట. దానిలో భాగంగా old two two forty H P pump room open చేసి చూడగా ఏమైనా సామాన్లు ఏమైనా పనికి వస్తాయో లేదో అనుకుంటే, ఏమైనా ఉంటే క్లీనింగ్ క్లీనింగ్ అన్నీ చేద్దాము, జలహారతి ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నామని చెప్పేసి దానిలో భాగంగా పాతది ఓల్డ్ పంప్ రూమ్ ఓపెన్ చేయగా దాంట్లో పనిచేయకుండా ఉండే పాత టూ ఫార్టీ హెచ్పి సుమారు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో అలాగా కొన్ని కనపడకుండా పోయింది. వెంటనే తెలిసిన వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగినది. టూ ఫార్టీ హెచ్పి మోటార్ ఒకటి, అలాగే సెవెంటీ ఫైవ్ హెచ్పి మోటార్ ఒకటి, రెండు కనపడకుండా పోయినాయి అన్న. ఒకసారి మేము అవి కొటేషన్లు తీసుకొని చెప్పాల్సి వస్తుంది అనమాట. డైరెక్ట్ మనకైతే రేట్లు ఎక్కడ దొరకవు. కంపెనీ వాళ్ళని అడిగి కొటేషన్లు తీసుకుంటే దాని రేట్లను మేము చెప్పగలం. అదే ఇంకా వర్కర్స్ అందరూ అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళని సిఐ గారికి కానీ కంప్లైంట్ చేస్తే ఎవరెవరు ఎప్పుడెప్పుడు డ్యూటీలు చేస్తున్నారు, ఏ విషయాలు అవన్నీ మాకు కొంచెం డీటెయిల్గా ఇమ్మని అడిగారనమాట. దానిలో భాగంగా పోయి ఆ డీటెయిల్స్ అన్ని సేకరించి మళ్ళీ వాళ్ళకి అందిస్తామని చెప్పి చెప్పేశామన్నమాట.